Happy happy money morning అండి అందరికీ. నా పేరు వచ్చేసి శ్రీదేవి, నా ఏజ్ ఫార్టీ ఫోర్. నేను నల్గొండ నుంచి వచ్చాను. నాకు ప్రొడక్ట్ పరిచయం చేసింది బాలకృష్ణ గారి ద్వారా. నేను నేనేంటో ప్రూవ్ చేసుకోవడానికి బయట వచ్చాను.
క్లాప్స్ అండి, క్లాప్.
హ్యాపీ మనీ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు వచ్చి బాలకృష్ణ ఫ్రమ్ నల్గొండ. నాకు ప్రొడక్ట్ పరిచయం చేసింది చంద్రశేఖర్ గారు. ప్రజెంట్ నల్గొండలో టీం బిల్డ్ చేస్తున్నాను. నా గోల్ వచ్చి two thousand twenty five ending వరకు per day thirty thousand above తీసుకోవాలని నా గోల్ పెట్టుకున్నాను. దాంతోపాటు నా టీం మెంబర్స్ కూడా పర్ డే థర్టీ థౌసండ్ ఇప్పించాలని ఈ ఇయర్ నా గోల్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఈ ఇయర్లో నేను ఒక బ్రిజా కారు అది గోల్ పెట్టుకున్నాను. ఆ విధంగా నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి టీం మెంబర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అప్లైనర్స్కి, ఎండి గారికి, ఈ కంపెనీకి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thanks to universe.
Great.
Good morning all. నా పేరు యాదగిరి, నేను ఫ్రమ్ హయత్ నగర్. నేను నన్ను ఈ ప్రొడక్ట్ ద్వారా నన్ను పరిచయం చేసింది నా అప్లయన్స్ వచ్చేసి బాలకృష్ణ సార్. సో నేను యూనివర్సల్ ఫ్రెండ్గా బాలకృష్ణని ట్రీట్ చేస్తాను, ఎందుకంటే మేము యూనివర్స్ దాని నుంచే నేను కనెక్ట్ కావడం అనేది జరిగింది. సో నేను ఇంతకుముందు రీటైల్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు నేను వర్క్ చేశాను, జాబ్ చేశాను. సో రీటైల్ బిజినెస్ నుంచి మళ్ళీ నేను ఇప్పుడు జాబ్ నుంచి ఓన్గా మనం బిజినెస్ చేయాలి, ఓన్గా ఎర్న్ చేయాలనే కాన్సెప్ట్ తోటి నేను ఏప్రిల్ మంత్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ బయట మీద నేను ఫోకస్ చేస్తున్నానండి. నా ఎయిమ్ వచ్చేసి నా శాలరీ కంటే డబల్ అనేది ఎవ్రీ మంత్ ఎర్న్ చేయాలని నాకు goal, first goal. So thank you universe, thank you.
Hi sir. Sir money more అని నేను అభిమాని. సో ఎవరి వన్ ఈ ఈ బిజినెస్ పరిచయం చేసింది మా అక్కయ్య, సో ఒక ఫ్రెండ్ ద్వారా. సో నా గోల్ ఏంటంటే, నా నేమ్ వచ్చేసి దుర్గం అరుణ్ కుమార్, ఏజ్ వచ్చేసి థర్టీ. సో ఇంతకుముందు నేను రియల్ ఎస్టేట్ చేస్తుండే. జస్ట్ ఒక అక్కయ్య ఒక మ్యాగ్నెట్ గురించి పరిచయం చేయండి జరి జరగడం జరిగింది. సో నా ఫ- సో నా గోల్ వచ్చేసి నేను ఈ ఇయర్ ఎండింగ్ వరకు నా per per day ten thousand earning చేయాలనుకుంటున్నాను. Thank you very much.
అందరికీ హ్యాపీ మార్నింగ్ మార్నింగ్ సార్. నాకు ఈ ఈ బయోడ్రమ్ పరిచయం చేసింది కృష్ణ సార్, శ్రీదేవక్క గారు ఇద్దరు చేశారు. దీని ద్వారా నేను
యా యా చెప్పండి చెప్పండి, no problem, we are all family
per day ten thousand sir.
sir. ఇవి చెప్పండి sir, name, age, profession, living place, financial depth అంతే. ఇంకా మీకు ఎవరు పరిచయం చేశారనేది అవసరం లేదు.
నా ఏజ్
ఇక్కడ ఇక్కడ కనబడుతుందిగా నేమ్ ఏంటి, ఏజ్ ఏంటి, ప్రొఫెషన్ ఏంటి, living place and financial depth అంతే, ఇంకేం అవసరం లేదు. రైట్
నా నేమ్ వచ్చేసి యాకయ్య, నా ఏజ్ థర్టీ. నేను వర్క్ చేస్తే దీంట్లో నేను డైలీ టెన్ థౌసండ్ తీసుకోవాలని గోల్ పెట్టుకుని అందరికీ నా ద్వారా పది మందిని మంచి అందరికి కృషి చేద్దామని నా యొక్క కోరిక sir.
right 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 big claps అండి, బిగ్ క్లాప్స్.
Thank you.
క్లాప్స్ కొడుతూనే ఉండండి సార్. క్లాప్స్ కొడుతుంటే మీ యొక్క మెటబాలిజం అనేది పర్ఫెక్ట్ గా అవుతుంది. That is very good for your health. Okay, ఓకే, నా పేరు సంతోష్, నా ఏజ్ ఫార్టీ వన్ అండి. నా పేరు సంతోష్, నా ఏజ్ ఫార్టీ వన్. ఈ బిజినెస్ కంటే ముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అసిస్టెంట్ మేనేజర్ గా చేస్తుండే. Okay, so living place Srikakulam, Hyderabad లో అద్భుతమైన టీం తయారు చేస్తున్నాం. ఇంతకు ముందు ముప్పై ఐదు లక్షల అప్పు ఉండేది. ఈ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత జీరో అయ్యింది అప్పు. Thank you.
My name is Gopi Aparna Gopinaidu Yasa from Khammam. ఆ, నా ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ అండి. నేను ఇంతకుముందు హాస్పిటల్ ఫీల్డ్లో ఫార్మసిస్ట్గా వర్క్ చేశాను. మా లివింగ్ ప్లేస్ ఖమ్మం అనమాట. ఫైనాన్షియల్గా నేను ఒక టెన్ ల్యాక్స్ వరకు అంటే ఆ, కొంచెం స్ట్రగుల్ అవుతున్నాను అప్పుల్లో. నేను ఈ ప్రొడక్ట్ అనేది మనం నలుగురికి ఆరోగ్యాన్ని అందించేది కాబట్టి దీన్ని చూజ్ చేసుకొని నలుగురికి మంచి హెల్త్ ఇవ్వాలని, దాంతోపాటు నేను వెల్త్ కూడా గెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను. Thank you ఈ బయోటోరియా.
Great sir, great great super.
Ho leader.
జై హో,
My myself Haribabu. నా పేరు నా పేరు హరిబాబు.
జై హో.
నా ఏజ్ ఫార్టీ టూ అండి. బిఫోర్ నేను హెర్బల్ లైఫ్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను. లివింగ్ ప్లేస్ వచ్చి వరంగల్. ఆ, నన్ను ఇంట్రడ్యూస్ చేసింది మా మెంటర్ యనుమల రాజు గారు.
Super.
ఫినాన్షియల్గా డెప్త్ వచ్చేసి నాకు ఒక అంటే మనకు ఎప్పుడు కాన్ఫిడెంట్ బిల్డ్ అయిందంటే మన మన mentor, great mentor Raju sir. ఎప్పుడైతే వెంకటరాజు సార్ వాళ్ళ హోమ్ లోన్ క్లియర్ చేసే డాక్యుమెంట్ చూపించిండో ఆ ఆ మైండ్ సెట్ నాకు కూడా వచ్చింది. నేను కూడా నా ఈ టూ ఇయర్స్లో నా హోమ్ లోన్ క్లియర్ చేస్తూ ఒక ట్వంటీ ల్యాక్స్ డెప్త్ ఉందండి, అది క్లియర్ చేస్తూ డైలీ వన్ ల్యాక్ తీసుకోవాలని గోల్ పెట్టుకున్నాను.
Wow, super, great
Hello, my name my name is Prashanth. I'm age thirty. I'm from Warangal. నేను దీంట్లోకి రాకముందుకు అంతకుముందుకు ఎంఎన్సీలో అండ్ హాస్పిటల్లో వర్క్ చేశాను. నేను ఈ కంపెనీలోకి వచ్చి జస్ట్ ఒక ఫోర్ డేస్ అవుతుంది. డైలీ ఒక ట్వంటీ థౌసండ్ ఎర్న్ చేయాలనే కోరికతో దీనిలో రావడం జరిగింది. దాని దాంట్లో భాగంగా సక్సెస్గా సక్సెస్గా ముందుకెళ్తున్నాను. Thank you.
great great super అండి, super. Big claps.
Everyone, my name is Raju.
Good morning.
My age is forty two.
Yes,
నాకు present still I'm working as a medical rep చేస్తున్నా. ఆ, నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేసింది mister Haribabu sir and Ravi sir.
ఒకసారి బిగ్ క్లాప్స్ అండి.
I'm staying in Warangal.
Yeah,
నేను పర్ డే వచ్చి టెన్ థౌసండ్ అనుకుంటున్నా.
okay, right,
Thank you the.
నమస్తే అందరికీ. నా పేరు మహాలక్ష్మి అండి. మాది వచ్చేసి హన్మకొండ. నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేసింది హరిబాబు సార్ అండి. నేను డైలీ టెన్ థౌజండ్ తీసుకోవాలని ఒక గోల్ ఉంది.
okay.
Good morning, నా పేరు Anitha
Very good morning madam.
Sir. నన్ను వచ్చేసి Sanjay sir, Haribabu sir, Hariprasad sir introduce చేసిండ్రు. నా గోల్ ఫుల్ఫిల్ చేసుకోవాలని ఇక్కడికి వచ్చేసాను sir.
Okay, great.
Yeah, please.
Hi everyone.
Hi sir.
Good morning all. నా నేమ్ వచ్చేసి శ్రీనివాస్, ఏజ్ ఫార్టీ వన్, నాది భువనగిరి, నల్గొండ డిస్ట్రిక్ట్. నన్ను Yanamala Raju sir and Padma madam introduce చేశారు. నా ఫైనాన్షియల్ డెప్త్ వచ్చేసి ఒక ట్వంటీ ఎబోనే ఉంది, ట్వంటీ లాక్ ఎబో ఉంది. అదంతా క్లియర్ చేయాలి. ప్లస్ వన్ వన్ ఇయర్లో నా టార్గెట్ వచ్చేసి గోల్ ఫిఫ్టీ లాక్స్ ఎర్న్ చేయాలనేది నా
Super, super.
Morning all.
Good morning.
నా పేరు సందీప్, నా ఏజ్ థర్టీ సెవెన్.
హలో.
నా ప్రొఫెషనల్ బ్యూటీ పార్లర్స్ ఉన్నాయి నాకు. ప్రజెంట్ నాకు ఈ కంపెనీని పరిచయం చేసింది హరిబాబు సార్ అండ్ రవిబాబు సార్. నాకు ఫిఫ్టీ ల్యాక్స్ డెఫిషియట్ ఉంది, అది క్లియర్ చేయాలని కంపెనీకి వచ్చాను.
క్యూ సార్ రత్న శత్రువులు అయిపోతాను అందరికీ.
మిత్రులు, మిత్రులు సార్, మీరు మిత్రులు, మిత్రులు, మీరు మిత్రులు.
ఏమంటే Thank you so much. అంత లవ్ ఎందుకు సార్ మీకు?
Love you sir.
okay, ఇప్పుడు మీ అందరు ఆ, నేను నిలబడతాను లేవడం విషయం. Very good, thank you so much sir. Myself Keerthi Ravibabu. నేను I'm fifty three years old.
ఏయ్ బాబు.
Self Keerthi Ravibabu, just my age fifty three years only.
Wow, super.
And then yes, I belongs to Hanamkonda.
Sweet sixteen. Yes.
నాకేం లేదు, చిన్న కోరిక, ఈ ఇయర్లో ఈ బయటలో ఒక రెండు కోట్లు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Wow,
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అది. Thanks to Universal and thanks to my entire organization. Thank you so much and thank you to all upliners.
great, great, super.
Thank you.
Great sir, great.
Myself K Narasimhachari. నేను నా age forty two. I belong to Shamshabad. నా టార్గెట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఈ బిజినెస్లో వన్ ఇయర్ వన్ సిఆర్, నాతో పాటు నా టీం కూడా వన్ ఇయర్ వన్ సిఆర్ ఇప్పించాలి.
Super.
Thank you so much.
నా పేరు వచ్చేసి రాజేష్. నేను నల్గొండ జాగీర్లో మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాను. సో రిచ్ లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి కంపెనీలోకి వచ్చాను sir. Thank you.
Great. Good morning madam.
My name is Vishala, age thirty two, profession ప్రీవియస్గా స్టోర్ మేనేజర్ వర్క్ చేశాను. లివింగ్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్. ఫైనాన్షియల్ డెప్త్ ఏం లేదు, but we want to build a house in Gachibowli.
Wow,
నా ఏజ్ థర్టీ ఫైవ్. నా ప్రొఫెషనల్ స్టోర్ మేనేజర్ ఇంతకుముందు పిజ్జాలో. నాది ప్రాపరు సంగారెడ్డి. ఫైనాన్షియల్ డెప్త్ ఏం లేదు. ఈ ఇయర్లో వన్ వన్ సిఆర్ తీసుకోవాలని కోరిక.
wow.